సీఎం సొంత నియోజకవర్గంలో పేదల భూములకు ఎసరు పెడతా ఉన్నాడు. kodangal అభివృద్ధి పేరుతో తీవ్ర అన్యాయం జరుగుతా ఉంది. బడుగుల భూములపైనే సర్కారు కన్ను. ఇందిరమ్మ ఇచ్చిన భూములను లాక్కుంటున్న రేవంత్ సర్కార్. గ్రామాన్ని కబలించేందుకు విభజించు పాలించు సూత్రం, కన్న ఊరి నుంచి తరిమేసేందుకు కుట్రలు, కన్నూరు మున్నూరు అవుతున్నటువంటి అప్పాయిపల్లి గ్రామ ప్రజలు గత 20 రోజులుగా నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నారంట. ఇప్పుడు అక్కడ kodangal ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పేసి ఒక కడాని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కడా ఏర్పాటు కోసం అయితే ఈ డెవలప్మెంట్ కోసము అక్కడ ఉన్నటువంటి kodangalలో ఉన్నటువంటి పేదలు, బడుగులు, బలహీనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములనే లాక్కుంటుంది రేవంత్ రెడ్డి సర్కార్. ఇది మరీ దుర్మార్గం, మరీ దుర్మార్గం. మరి అది ఏ రేటు కట్టిస్తారు వాళ్ళు? కట్టించే రేటు ఎట్లుంటుంది? ఎకరానికి 2 లక్షలు, 3 లక్షలు కట్టిస్తారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మా హైదరాబాద్, ఒక తెలంగాణ మొత్తంలో, హైదరాబాదే కాదు మొత్తం తెలంగాణ మొత్తంలో ఎక్కడ చూసినా కానీ భూముల రేట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కాస్త అటు ఇటు అవుతున్నాయి, కొంత డౌన్ఫాల్ అవుతుంది. కానీ బేసిక్గా అయితే 20 లక్షలకు తక్కువ ఏడ కూడా ఎకరం భూమి దొరికేటువంటి పరిస్థితులు లేవు. కానీ వీళ్ళు ప్రభుత్వం ఆ భూములు తీసుకుంటే అంత ఇస్తుందా? ఇవ్వదు. ఏ 5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఇస్తుంది మహా అయితే, అంతకంటే ఎక్కువ ఇచ్చేటువంటి అవకాశాలు కావాలి లేవు. అవి కూడా అందరి పేదల భూములు అన్నమాట. ఏదైతే దళితులు ఉన్నారో, బీసీలు, దళితులు, అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నారో ఆ వర్గాల బిడ్డలకు సంబంధించినటువంటి భూములనే లాక్కుంటుంది రేవంత్ రెడ్డి సర్కారు, kodangal బ్యాచ్. సో కాబట్టి ఈ విధంగా అన్యాయం చేస్తా ఉన్నారు. అభివృద్ధి అంటే పేదల భూములు గుంజుకోవడం అభివృద్ధి, అభివృద్ధి అంటే పేదల పొట్టగొట్టడం అభివృద్ధి, అభివృద్ధి అంటే ఏంటిది అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. వీళ్ళు మరి దుర్మార్గంగా ఈ విధంగా చేసుకుంటున్నారు. అయితే వీళ్ళతోని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. అభివృద్ధి అంటే బలయ్యేది పేదలేనా? బలహీనుల నుంచి భూములను లాక్కోవడమేనా అభివృద్ధి అంటే? బడాబాబులు ప్రభుత్వానికి కానరారా? వాళ్ళ భూములు అభివృద్ధికి పనికిరావా? కూడు గూడు గుడ్డ అంటూ ఇందిరమ్మ ఈ దేశానికి ఓ ఆదర్శ పాలన అందిస్తే పొద్దున్న కళ్ళు తెరిచినప్పటి నుంచి ఇందిరమ్మ నామస్మరణ చేసే ముఖ్యమంత్రి ఆమె ఇచ్చేటువంటి భూములనే నేడు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. kodangal ఏరియా డెవలప్మెంట్ అథారిటీ పేరుతో పేదలకు గూడు లేకుండా చేస్తున్నారు. 3 తరాల నుంచి ఉంటున్న 47 కుటుంబాలను తరిమేసేందుకు సిద్ధమవుతా ఉన్నారు. దీనికి సామదాన భేద దండోపాయాలను ఉపయోగిస్తోంది రేవంత్ రెడ్డి సర్కార్. ఈ సన్నజీవుల పైన సీఎం దగ్గర ప్రాపకం కోసం ఆర్డీఓ, ఎంఆర్ఓ తదితరులు అధికార గణము తమ పవర్ ఉపయోగిస్తుండగా రాజకీయ నేతలు కమిషన్ల కోసం, టెండర్ల కోసము హైవే దగ్గర ఉన్నటువంటి భూములను ఎలాగైనా కాజేసేందుకు చూస్తా ఉన్నారు. అధికారంలోకి రావడానికి అసైన్డ్ భూములకు హక్కులు కల్పిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి కుర్చీ ఎక్కిన తర్వాత మాత్రం ఉన్న భూములను లాక్కోవడానికి ట్రై చేస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. kodangalలో రాళ్ళు రప్పలు ఉన్న భూస్వాముల భూములు, ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. సాగులో ఉన్న తమ భూములను నివాస ప్రాంతాలనే గుంజుకునేందుకు చూస్తున్నారని ఆ ఊరి ప్రజలు, ఏదైతే అప్పాయిపల్లి గ్రామ ప్రజలు ఉన్నారో వాళ్ళు అంటా ఉన్నారు. అయితే ఈ అప్పాయిపల్లి గ్రామ ప్రజలతోటి మనం ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చాలా దారుణమైనటువంటి కొన్ని వందల ఎకరాలని గుంజుకోవాలని చూస్తా ఉన్నారంట వీళ్ళు. సో వాళ్ళ ఆ గ్రామ ప్రజల నెంబర్లు కూడా మన దగ్గరికి రావడం జరిగింది. ఒకసారి వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
ఈ విధంగా పేదల భూములనే గుంజుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. హలో నమస్తే అన్న, నేను శంకర్ని మాట్లాడుతున్నాను, Journalist శంకర్ని. శ్రీనివాస మాట్లాడేది?
అవును సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే అన్న. ఇదే kodangalలో పేదల భూములను గుంజుకుంటున్నారు డెవలప్మెంట్ పేరుతోటి అని చెప్పేసి మన వాళ్ళు నేను ఒక ఎక్స్క్లూజివ్ స్టోరీ రాసిరు, మీరు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు.
సార్ అవునవును సార్, కరెక్ట్
అసలు ఏం జరుగుతుంది kodangalలో, ఏం జరుగుతుంది అప్పాయిపల్లిలో? ఎంతమంది భూములను గుంజుకుంటున్నారు, ఎన్ని ఎకరాలు గుంజుకుంటున్నారు?
సార్. kodangal మండలం, ఇది అప్పాయిపల్లి విలేజ్ సార్, గ్రామము.
ఓకే,
దాదాపుగా మొత్తము వచ్చేసి 74 ఎకరాల 17 గుంటల భూమి సార్ ఇది.
74 ఎకరాలు 17 గుంటలు.
17 గుంటల విస్తీర్ణము.
ఓకే.
ఇది 47 కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి సార్.
ఆహా,
అందరికి కూడా ఎకరా, ఆది ఎకరా, ఎకరాన్నర, 2 ఎకరాలు ఇంతే ఉన్నాయి సార్ మొత్తం కూడా.
ఓకే.
దీంట్లో ఉన్నది మొత్తం కూడా ఎస్సీ మాదిగలు, బుడిగజంగమోళ్ళు, వడ్డెరళ్ళు, ముస్లిం వాళ్ళు ఉన్నారు, వీరిగా వాళ్ళు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు దీంట్లో సాగు చేసుకుంటారు సార్. గత మూడు తరాల నుండి దీంట్లో సాగు చేసుకుని బతుకుతున్నాం.
ఓకే.
మా తాత, మా నాన్న వాళ్ళు, మేము ఇప్పుడు 3 తరాలు. మా తాత ముత్తాతలు, మా అమ్మ నాన్నలు అందరు చనిపోయారు. అక్కడనే మందులు ఉన్నాయి, అక్కడ బోర్లు ఉన్నాయి, బావులు ఉన్నాయి, ఇవన్నీ అన్ని అక్కడనే ఉన్నాయి సార్.
మీ జ్ఞాపకాలన్నీ అక్కడ ఉన్నాయన్నమాట అయితే.
అది రోడ్డు బిట్టు ఉంటుంది మొత్తం కూడా, 4 వే ఇది.
ఓకే, ఎక్కడ ఏ రోడ్లో ఇది?
ఇది మహబూబ్ kodangal నుండి తాండూరు మొదలు సార్, చించోలి హైవే చెప్తారు.
ఆహా, kodangal నుంచి Tandur wide road. Okay okay, idea ఉంది.
చించోలి హైవే 4 వే పడుతుంది సార్. ఇప్పుడు అది ఆల్రెడీ మా భూమి కూడా కొద్దిగా పోయింది ఆ రోడ్లో, ఆ రోడ్డు పోయింది అక్కడికి.
ఓకే.
ఇప్పటికీ నా 4 వే నడుస్తూ ఉంది, పని నడుస్తూ ఉంది.
ఆహా.
దాని మీద కన్నేసి సార్ వీళ్ళు. మేము గత మూడు తరాల నుండి దాని మీద సాగు చేసుకుని బతుకుతా ఉంటే అందరు కూడా పేదవాళ్ళు సార్ ఇక్కడ.
అంటే ఇప్పుడు డెవలప్మెంట్ కోసం కదా వాళ్ళు అడిగేది, మీరు దాన్ని ఎట్లా అబ్జెక్షన్ చెప్తారు?
మేమేమంటున్నాం సార్, డెవలప్మెంట్ మేము స్వాగతిస్తున్నాము, అభివృద్ధికి మేము సహకరిస్తాం కాదనట్లే. కానీ ఇక్కడ ఏమంటున్నాం అంటే అడవు భూములు, పొరంబోకు భూములు, ఇక్కడ దొరల భూములు, భూస్వాముల భూములు, వందల ఎకరాల భూములు ఉన్నాయి సార్ ఇక్కడ.
ఏది మీ భూముల దగ్గరనే?
ఈ kodangal పట్టణానికి ఆనుకుని ఉన్నాయి. kodangal చుట్టుపక్కల కూడా కొన్ని వందల ఎకరాల భూములు ఉన్నాయి, సీలింగ్ భూములు ఉన్నాయి.
ఓకే.
ఇది మాకు ఇందిరాగాంధీ సమయంలో మా తాతలకు ఇచ్చారు సార్. 1954, 60, 70 మధ్యలో అప్పటి నుండి కాస్తూ ఉన్నాం మేము.
అచ్చా, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పట్లో పేదలకు భూములు ఇచ్చింది అన్నమాట.
భూములు ఇచ్చింది, రాళ్ళు రప్పలు పెద్ద పెద్ద గుట్టలు ఉంటే మా తాత ముత్తాతల నుండి మొత్తం వాళ్ళు సాగు చేసి రాళ్ళు తీసి, మా నాన్న వాళ్ళు కూడా చిన్న చిన్న రాళ్ళు ఉంటే ఎంతో కష్టపడి కొంతమంది జేసీబీలు పెట్టుకొని మొన్న మొన్నటి వరకు కూడా పని చేసుకొని సాగు చేసుకొని ఇదే జీవనాధారం అని బతుకుతున్నాం సార్ మేమంతా కూడా. మళ్ళా దాంట్లో వచ్చేసి కొంతమంది రైతులకైతే ఇళ్ళ ఊర్లలో ఇండ్లు సంసారం వెళ్ళక రైతులు ఊళ్ళో ఇల్లు అమ్ముకొచ్చి కొంతమంది గుడిసెలు వేసుకొని అక్కనే బతుకుతున్నారు సార్ దీంట్లో.
Okay okay.
మేము అంటున్నది ఏంటంటే ఈరోజు అంటే ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ క్రీడా ప్రాంగణాలు, శ్మశాన వాటికలు, రైతు వేదికల పేరు మీద ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్ గుంజుకొని పేదలకు అన్యాయం చేసింది. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ అసైన్ భూములకు హక్కులు కల్పిస్తామని చెప్పి, అసైన్ భూములకు హక్కులు కల్పిస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఉన్న భూములకు, పేదల భూములకు ఎసరు పెడితే మీ రోడ్ల మీద పడే పరిస్థితి ఉంది సార్. ఈ రోజు అందరూ కూడా మూకుమడిగా
ఎన్ని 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 కుటుంబాలు ఉంటాయి మొత్తం మీవి? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఆడ భూములు కోల్పోయే కుటుంబాలు?
47 కుటుంబాలు సార్, 47 కుటుంబాలు మొత్తానికి వచ్చేసి దీంట్లో దాదాపుగా 300-400 మంది దీంట్లో మొత్తం కూడా భాగస్వామ్యం ఉంటుంది మొత్తం కూడా
రైట్ రైట్. నేను వస్తా, నేను తొందరలోనే వస్తా, ఈ 2-3 రోజులలో ప్లాన్ చేసుకొని చూద్దాం.
సార్. సార్
అంటే ఒకసారి ఎట్లా ఉంది పరిస్థితి ఏంది అనేది అక్కడ ప్రజల వాయిస్ కూడా వినిపించేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి వస్తా, నేను kodangalకి వస్తా.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా రండి సార్. మీకోసం వెయిట్ చేస్తున్నాం. గత 25-30 రోజుల నుండి రాత్రి పగలు తిండి లేక, నిద్ర లేక, భయం భయంతో కొంతమంది హార్ట్ అటాక్, నాకు కూడా హెల్త్ బాగాలేదు సార్, షుగర్ ఉండి ఆపరేషన్
కాదు కాదు, ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తారు? మేము ఇయ్యము అంటే బెదిరిస్తున్నారు ఎట్లా మరి వాళ్ళు?
ఏమని చెప్పినా కూడా ఇప్పటికీ మేము ఒక కాడా స్పెషల్ ఆఫీసర్కు వినతి పత్రం ఇచ్చాము, ఎంఆర్ఓకి ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము, నిన్న ఆర్డీఓకి ఇచ్చాము, వీళ్ళందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చాము, స్టేట్మెంట్లు ఇచ్చినాము, అన్ని ఇచ్చినాం.
ఓకే.
ఇక కొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కొంతమంది వాళ్ళ స్వలాభం కోసము వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే వాళ్ళ కాంట్రాక్టర్ల కోసము, వాళ్ళకు వచ్చే కమిషన్ల కోసము కావాలని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులని ఒకరిని ఇద్దరిని అట్లా కన్ఫ్యూజ్ చేసి మీకు కొలువులు ఇప్పిస్తాము, మీకు ఇలా నష్టపరిహారం ఇప్పిస్తామని భయాందోళనకు గురి చేసి వాళ్ళందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు సార్. ఇక్కడ కొలువులు మాకు మొన్న కలెక్టర్ నారాయణ రెడ్డి వికారాబాద్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం మేము కొంతమందిని.
ఓకే.
వెళ్తే కలెక్టర్ గారు ఒక చెప్తున్నారు, దీంట్లో కొలువులు ఎటువంటి కొలువులు ఉంటాయంటే స్లీపర్ కొలువులు, ఊడ్చే కొలువులు, ఇటువంటి కొలువులు ఉంటాయి. అది కూడా డైలీ వైజ్ కూలీ ఉంటుంది
అంటే బంగారం లాంటి భూమి పోగొట్టుకొని ఇప్పుడు స్లీపర్ ఈ ఊడ్చే కొలువులు ఈ పనులు అటెండర్ పనులు చేయాలన్నమాట.
చేయాలి. ఇది కూడా డైలీ వైజ్ కూలీ, ఒక కాంట్రాక్టర్ ఉంటుంది, కాంట్రాక్ట్ చేతి పనులు ఉంటాయి అంతే తప్ప ఇటువంటి కాదు కాదు.
అది ప్రభుత్వ ఉద్యోగం ఏం కాదు మళ్ళీ అట్లా కూడా.
అది కూడా మేము అదే బాధపడుతున్నాం సార్. రోజు 25 రోజులు, నెల రోజులు ఉండి అసలు నిద్ర లేవు, తిండి లేదు
వస్తా తప్పకుండా వస్తా శ్రీనివాస్ గారు, నేను వస్తాను. అంటే నేను రావడం వల్ల మీ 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 బాధ, మీ ఏదైతే ఇబ్బంది పడుతా ఉన్నారో అది ప్రజలకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి నేను రావడమే. నేను వస్తా తప్పకుండా, ఈ 2-3 రోజులలో ప్లాన్ చేసుకొని నేను వస్తాను, తప్పకుండా వస్తాను.
సార్. సార్ ఇక్కడ కొంతమంది పత్రికా మిత్రులను అందరూ కూడా అభివృద్ధి అని చెప్పి వాళ్ళను కూడా కొంత ఆపారు సార్. ఇప్పటివరకు పేపర్లలో అక్కడిక్కడ రాకుండా కూడా చేస్తా ఉన్నారు కొన్ని పేపర్లలో ఇప్పటికీ
అచ్చా, ఎక్కడ కూడా వార్తలు బయటకు రాకుండా, ఎక్కడ కూడా విషయం బయటకు పోకుండా ప్రయత్నం చేస్తున్నారు అనమాట అన్ని విధాలుగా.
ప్రయత్నం చేస్తా ఉన్నారు, అన్ని విధాలు చేస్తా ఉన్నారు. కొన్ని పేపర్లు రాస్తా ఉన్నాయి, వాళ్ళని కూడా బెదిరిస్తా ఉన్నారు. నాకు కూడా ఎన్నో బెదిరింపు కాల్స్ వచ్చినాయి సార్.
ఓకే.
అయినా కూడా మా ప్రాణం పోయినా మేము వదలము. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే మేము 15-20 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మా ఉద్యోగాలు లేవు. ఇప్పటికే మా జీవితాలన్నీ కూడా ఉద్యమకారులకు సరైన న్యాయం జరగలేదు. ఇప్పటికే రోడ్ల మీద మనల్ని బాధపడుతుంటే ఉన్న భూములకి ఈరోజు అసైన్ భూములకు పూర్తి హక్కులు కల్పిస్తామని అధికారానికి వచ్చి ఉన్న భూములనే లాక్కుంటే మా బతుకులు ఆగమైతే సార్. రోడ్డు మీద పడి
అవును, అసైన్ భూములకు పట్టాలు ఇస్తాము, హక్కులు కల్పిస్తాము అని చెప్పారు వీళ్ళు.
మీరే చెప్పారు. ఉన్న భూములకు ఎసరు పెడితే మేము ఏడుకోవాలని చెప్పి ఈ రోజు మొత్తం కూడా రోజు నిద్ర లేదు సార్ మాకు. నాకైతే నేను నా పేరు శ్రీనివాస, తెలంగాణ ఉద్యమంలో మేము కీలకంగా విమలకతో పనిచేసినాము, తెలంగాణ ఉద్యమంలో జేఏసీలో పనిచేసినాము.
Okay okay
చాలా బాధ ఉంది సార్. అందులో మాది ఎకరాన భూమి ఉంటుంది సార్ మా వదినకు నాకు
okay okay right right. తప్పకుండా శ్రీనివాస్ గారు నేను వస్తానండి, kodangalకి వస్తాను.
చాలా
మీ ఇష్యూని 100% తీసుకొద్దాం, వెలుగులోకి తీసుకొద్దాం.
సార్ సార్ ధన్యవాదాలు. కాలు మొక్కుతాం సార్, మేమంతా కూడా కాలు మొక్కడానికి సిద్ధంగా ఉన్నాం సార్ అందరికి కూడా.
రైట్ రైట్, అట్లేం లేదండి, అట్లేం లేదు. మేము ఉన్నదే మీకోసం, ప్రజల కోసమే మేము ఉన్నది. మీ వాయిస్ వినిపిస్తాం 100%.
నలుపు
ఎలాంటి ఇందులో ఎలాంటి డౌట్ లేదు. నేను తప్పకుండా ఈ 2-3 రోజుల్లో ప్లాన్ చేసుకొని వస్తాను.
మీకు అందరం కూడా మీ బానిసగా ఉంటాం సార్, అంత బాధలో ఉన్నాం అంతా కూడా సార్.
రైట్ రైట్, తప్పకుండా. అంటే ఇప్పుడు ఏం లేదు, మనం ప్రభుత్వాన్ని ఏమో మనం ఏమో అది చేయట్లేదు. మాకు మా భూములను కాకుండా వేరే భూములు ఉన్నాయి, అవి తీసుకోమని మీరు చెప్తున్నారు. అంతకుమించి ఇంకోటి ఏం లేదు కదా.
అవును సార్, ఎంఆర్ఓ గారికి కాడ స్పెషల్ ఆఫీసర్ ఇదే చెప్పినాం సార్, మీ కాళ్ళ మీద పడమంటే పడతాం సార్, మాకు అన్యాయం చేయకండి అని బొరోమని చేసిన సందర్భాలు ఉన్నాయి సార్. మళ్ళీ మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కు పిలవడము, ఆర్డీఓని పిలవడం, మళ్ళీ మళ్ళీ ఇప్పటికే 3-4 సార్లు పిలిచి ఇవ్వమని చెప్పినాం సార్. అయినా కూడా మళ్ళీ మళ్ళీ భూముల దగ్గరకు వచ్చి సర్వే నంబర్లు ఇస్తే నష్టపరిహారం ఇస్తాము, మీకు ఉద్యోగాలు ఇస్తాం, మళ్ళీ మళ్ళీ ఎరవేస్తారు, వస్తూనే ఉన్నారు మళ్ళీ మళ్ళీ మా భూముల దగ్గరికి. అదే సార్ బాధ.
సరే అండి, తప్పకుండా వస్తా శ్రీనివాస్ గారు, నేను వస్తాను, kodangalకి వస్తాను. Thank you.
Okay okay, thank you sir, thank you.
Right right. So పోదాం, kodangalకి పోదాము. అతి తొందరలోనే kodangalకి వెళ్ళి ఒకసారి అక్కడ నిజంగా మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఏం చెప్పింది, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు పిసిసి అధ్యక్షునిగా ఎన్నికల క్యాంపెయిన్లో? నేను ప్రతి పేదోడికి అసైన్ భూములు ఎవరైతే ఉన్నదో వాళ్ళందరికీ పట్టాలు ఇస్తాం మేము, పొరంబోకు భూములు అనేవి ఇక ఉండకూడదు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పిండు. అసైన్డ్ భూములు అనేది లేకుండా అందరికీ పట్టాలు ఇస్తాము అని చెప్పారు. ఇప్పుడు అసైన్ భూములకు పట్టాలు ఇవ్వకపోగా ఉన్న భూములని అభివృద్ధి పేరుతోని గుంజుకున్నటువంటి ప్రయత్నం. ఎందుకు గా పేదలే కనపడ్డారు రేవంత్ రెడ్డి గారు? మీకు గా పేదలే కనపడ్డారు. ఎస్సీలు, ఎస్టీలు, బుడగ జంగాల వాళ్ళు, ఇంకా ఏదో ఇచ్చినటువంటి ఆ ఎకరం 2 ఎకరాల్లో ఇంత పంట వేసుకోనో ఏదో పూట గడుపుకున్నటువంటి ఆ బిడ్డల భూములు వాళ్ళే కనపడ్డారా మీకు అభివృద్ధి అంటే? బేసిక్గా kodangalలో దొరలకు కొన్ని వందల ఎకరాల భూములు ఉన్నాయి. దొరలు అంటే అక్కడ రెడ్లను దొరలు అంటారు. అలాంటి దొరలు చాలామంది ఉన్నారు అక్కడ. సో అలాంటి అందరి భూములు ఉన్నాయి, చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎన్నో పొరంబోకు భూములు ఉన్నాయి. అవి వదిలేసి కేవలం ఈ కుటుంబాలని, ఈ అప్పాయిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ 40-50 కుటుంబాలను సంబంధించినటువంటి భూములను గుంజుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే ఇది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సొంత నియోజకవర్గం మీ నియోజకవర్గమే కదా, మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదల పొట్ట కొడితే మీకేమొస్తుందండి? మీరు మంచి పేరు తెచ్చుకోవాలి. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ మన బిడ్డనే అనుకోవాలి, మనం అద్భుతంగా డెవలప్ చేసుకోవాలి. మీరు కడా పెట్టుకున్నారు అద్భుతంగా, ఓకే సరే చేసుకోండి. కానీ ఇక పేదలకు అన్యాయం చేసే విధంగా వందల ఎకరాల ఉన్నటువంటి భూములకేమో మీరు దాని చుట్టుముట్టు కూడా ఓరు.
ఇదే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఇట్లాంటి వాళ్ళందరూ మీ దగ్గరకు వచ్చి ఉన్నారు కదా, ఇప్పుడు మీ పార్టీలో జాయిన్ అయిపోయి వాళ్ళ భూములు వాళ్ళ ఆస్తులు మస్తు ఉన్నాయి చుట్టుపక్కల, వాటిని ముట్టుకోగలుగుతారా మీరు? ముట్టుకోగలుగుతారా? టచ్ కూడా చేయలేరా వీటిని? ఇంకా కావాలంటే దాని పక్కనంగా రోడ్లు తీసుకుపోతారు, కావాలంటే దాని పక్కనంగా మంచి మంచి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకొస్తారు. కానీ పేదల భూములు మాత్రము డెవలప్మెంట్తో పేరుతోని కావాలి, గుంజుకోవాలి, వాళ్ళ మొక్కల లక్షలు 2 లక్షలు కొట్టాలి, గుంజుకోవాలి. ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారంట. ఏం ఉద్యోగాలు అవి? ఊడ్చే ఉద్యోగాలు, అటెండర్ ఉద్యోగాలు, ఛాయలు అందించేటువంటి ఉద్యోగాలు, గిట్లాంటి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని ఆ భూముల మీద వాళ్ళ భూములను చెలగొట్టి వాళ్ళను ఇట్లా శప్రాశ్రయం చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనమాట. ఇదే ఇందిరమ్మ రాజ్యం. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన kodangalలో అద్భుతంగా కనపడతా ఉంది. సో ఇప్పటికైనా ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకొని ఆ బిడ్డల పొట్ట కొడితే ఏమొస్తుందో ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.